Hi.
Bigg Boss season eight చూస్తున్నావా?
యా, చూస్తున్నా.
అందులో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎందుకు విష్ణుప్రియ?
విష్ణుప్రియ. ఆ, తను జెన్యున్గా ఉంది.
ఆమె జెన్యున్ ఉందా? అయితే విష్ణుప్రియని అందరు టార్గెట్ చేస్తున్నారు అని అంటున్నారు కదా, నువ్వేమంటావు?
అవును అవును.
టార్గెట్ చేస్తున్నారు.
ఆ, సోనియా తన క్యారెక్టర్ గురించి, ఇంకా ప్రేరణ కూడా క్యారెక్టర్ లెస్ అనడం అసలు తప్పు కూడా
ప్రేరణ అసలు కరెక్ట్ గా ఆడుతున్నారు.
లేదు.
అబ్బాయిలు ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నారు?
నబిల్,
నిఖిల్ కాదు.
నిఖిల్ కూడా, బట్ సోనియా గురించి మ్యానిపులేట్ అవుతున్నాడు అనిపిస్తుంది.
సోనియా అందరినీ మ్యానిపులేట్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసి తన సింపతి కార్డ్ చేద్దాం అనుకుంటుంది.
అవును అవును, పక్కా అందరినీ యూజ్ చేసుకుంటుంది అనిపిస్తుంది.
మీరేమంటారు? అందరినీ యూజ్ చేసుకుంటున్నారు. నిన్న నిఖిల్ చూసుకుంటే సీతకి ఇవ్వకుండా సోనియాకి ఇచ్చాడు కదా, అలా అన్ఫేర్ అనిపించింది.
ఆ, అది అన్ఫేర్ అనిపించింది నాకు.
అంటే సోనియా కూడా పర్సనల్ విషయాలు సిగరెట్ తాగొద్దు అని అట్లా డిమాండ్ చేస్తుంది కదా, అలా ఎలా అనిపిస్తుంది?
ఆ, అది వాళ్ళ పర్సనల్, ఈమె డిమాండ్ చేయడం తప్పు అనిపించింది.
ఆ అబ్బాయి మరి కొంచెం వర్డ్స్ లూజ్ అవుతున్నాడు కదా, అబ్బాయి నవీన్.
ఎవరు? ఆ,
సో అలా వర్డ్స్ యూజ్ అవ్వడం వల్ల మరి గేమ్ లో ముందుకెళ్తాడా?
అసలు తప్పు, అసలు బిగ్ బాస్ నే అగెనెస్ట్ గా మాట్లాడడం అది తప్పు అసలు.
వీక్ ఎవరు అనుకుంటున్నారు?
ఆ, ఆదిత్య.
ఆదిత్య ఓం వీక్.
ఉమ్.
ఎందుకు ఆదిత్య ఓం వీక్?
కనిపించట్లేదు ఆయన స్క్రీన్ లో, టాస్క్లలో కూడా కనిపించట్లేదు.
నాగమణికంఠ
ఆయన స్క్రీన్ యూజ్ చేస్తున్నాడు ఎట్లా అంటే ఫన్ గా, అప్పుడప్పుడు సింపతి కూడా యూజ్ చేస్తాడు, కానీ ఇప్పుడు కొంచెం కవర్ అయిపోయాడు.
ఇప్పుడు మనకి మొన్నటి దాకా ముగ్గురు చీఫ్లు అని చెప్పారు, మళ్ళీ ఇద్దరు చీఫ్లు అన్నారు. ఇప్పుడు చూసుకుంటేనేమో ఆ, ఒకలే అన్నారు.
ఒక్కరే.
చీఫ్ గానే ఉంచుతారా, కెప్టెన్ గా చేంజ్ చేస్తారా?
చీఫ్ అనే ఉంది ఈ సీజన్ లో అయితే.
అంటే ఇంకా అన్ని వీక్స్ కి ఇంకా నిఖిలే చీఫ్ గా ఉంటాడా?
ఆ, అలా ఏం లేదు, కాకపోతే ఆయన బెస్ట్ ప్లే చేస్తున్నాడు కాబట్టి చీఫ్ అవుతున్నాడు.
ఓకే. బిగ్ బాస్ నిన్న గేట్స్ ఓపెన్ చేశాడు కదా, అంటే బిగ్ బాస్ కి కోపం వచ్చిందంటావా?
ఎస్, అఫ్ కోర్స్ వస్తుంది కదా.
రెడ్ కార్డ్ ఏమైనా చూపిస్తారా నాగార్జున?
షూర్, అబ్బాయికి అయితే చూపిస్తాడు, అట్లా మాట్లాడడం తప్పు కదా.
అబ్బాయి ఉంటే బాగుంటుందా మరి?
ఆ, వద్దు, అవసరం లేదు, అసలు బాలేదు.
ఈ వీక్ లో ఎవరు వెళ్తారు?
నేను అబ్బాయి అయినా పృథ్వీ అయినా అనుకుంటున్నా.
పృథ్వీ రూల్స్ బ్రేక్ చేస్తున్నాడు
ఆ, కొంచెం వర్డ్స్ కూడా లూజ్ అవుతున్నాడు.
మొన్న కొట్టుకున్నారు కదా, సో కొట్టుకున్న దాంట్లో కూడా గేమ్ పరంగా చూసుకుంటే ఎలా ఆడుతున్నారు?
అన్ఫేర్ అన్నింటిలో అనిపిస్తుంది. ఆయన స్ట్రాటజీ అనుకుంటున్నాడు కానీ సమ్ టైమ్స్ స్ట్రాటజీ కాదు, అన్ఫేర్ అనిపించింది.
Yashmi
Yashmi okay, but తను చాలా అగ్రెసివ్ ఉంది.
aggressive. Sita
Sita best player, she's
comparing to previous season ఈ సీజన్ మనకి ఎలా ఉంది?
better.
Better. ఎందుకని?
లాస్ట్ సీజన్ లో నాకు అంత బెస్ట్ ప్లేయర్స్ ఎవరు అనిపించలేదు.
అసలు ఎంటర్టైన్ అవుతున్నావు అయితే?
ఎక్కువ కాదు, బట్ ఓకే.
బెస్ట్ ఎంటర్టైనర్ ఎవరు అంటారు?
బెస్ట్ అంటే విష్ణుప్రియ, నాగమణికంఠ. ఆయన కొంచెం ఫన్, ఫ్లర్టింగ్ స్కిల్స్ అయినా కొంచెం ఫన్ అనిపిస్తుంది.
నాగమణి కంటే ఏమైనా చేంజ్ అయ్యాడా?
ఆ, చాలా చేంజ్ అయ్యాడు. ఫస్ట్ వీక్ టు ఇప్పటికి చాలా చేంజ్ అయ్యాడు.
అంటే మళ్ళీ సింపతి కార్డ్ యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నారా?
ఇప్పుడైతే ఎక్కువ లేదు అనిపిస్తుంది.
అయితే దీంట్లో మనకి ఆ కంపేరింగ్ టు ఆదిత్య ఓం వేరే ఎవరు వీక్ గా అనిపిస్తున్నారు?
అభయ్, అభయ్ పృథ్వీ.
అభయ్ పృథ్వీ. ఓకే.
పృథ్వీ పృథ్వీ గేమ్ లో ఉంటాడా ఇంతవరకు పృథ్వీ?
నాకైతే ఛాన్సెస్ లేవు అనిపిస్తుంది. ఈ వీక్ ఎలిమినేట్ తనే అవుతాడేమో అనిపిస్తుంది.
టాప్ ఫైవ్ ఎవరు?
టాప్ ఫైవ్ లో అయితే నిఖిల్, విష్ణుప్రియ, సీత, నైనిక, నబిల్.
నబీల్. నబీల్ అసలు ఎందుకు ఇష్టం అవుతుంది?
నబిల్ జెన్యున్ ఉంటాడు, సోలో ప్లేయర్. ఆయనకి ఎలాంటి సపోర్ట్ నాకు అనేది కనిపించట్లేదు. అండ్ ఎవరి నుంచి ఇన్ఫ్లుయెన్స్ కూడా అవ్వట్లేదు. సో ఆయనకి నాకు.
Thank you.